హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రస్తుతం కువైట్లో అయితే ఒక న్యూస్ అయితే వైరల్ అయిపోతుంది. ప్రసాద్ అనే వ్యక్తి ఒక అతన్ని నేనే చంపి నేను కువైట్కి వచ్చేసానని చెప్పి అతనే ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. అతను ఎవరో చూసుకుంటే prasad kuwait Vlogs అని ఒక ఫేమస్ అయిన యూట్యూబర్ అండి. సో మన అందరం అతని యూట్యూబ్లలో చూసే ఉంటాం. అతని ఫోటో మీకు చూపిస్తాను చూడండి. అతను వచ్చేసి ఒక అతన్ని నేను చంపి కువైట్కి వచ్చానని చెప్పేసి అన్నాడు. సో మేమందరం షాక్ అయిపోయాం. సో ఏంటి విషయం అని చెప్పేసి అతను వీడియో ఒకటి పెట్టాడు. దాన్ని చూసి నిజంగా మాకు గుండె తరుక్కుపోయిందండి. సో అతనే కరెక్టా అనిపించింది. సో వివరాల్లోకి వెళ్తే కడప జిల్లా అన్నమయ్య జిల్లాలో ఓపులవారిపల్లి అనే ఊరు అనమాట వాళ్ళది. సో అతను వచ్చి కువైట్లో ఉంటాడు. భార్యాభర్త ఇద్దరు. వాళ్ళ పాపను వచ్చి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళ భార్య అంటే ప్రసాద్ అనే అబ్బాయి వాళ్ళ భార్య వాళ్ళ చెల్లింటి కాడ ఆ పాపను వదిలిపెట్టి వాళ్ళు కువైట్కి వచ్చి అయితే ఇక్కడ పనులు చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు రాత్రి వచ్చేసి అది ఈ ప్రసాద్ వాళ్ళ భార్య చెల్లెలు వాళ్ళ మామ అదే ఇంట్లో ఉంటాడు. ఆ పాప నిద్రపోతున్న టైంలో ఆ పాప దగ్గరికి వెళ్ళి ఆ పాపకి బట్టలన్నీ తీసేసి చేయకూడని చండాలమైన పనులన్నీ చేశాడండి. సో ఆ పాపకి మెలకు వచ్చి అరవడం ద్వారా ఆ ఇంట్లో పనుకున్న వాళ్ళందరూ లేసొచ్చారు. లేసొచ్చి ఇతన్ని ఏం అనకుండా ఆ పాపకి వార్నింగ్ ఇచ్చారంట. నువ్వు ఎవరికి చెప్పకూడదు అది ఇది అని చెప్పేసి ఆ పాపను భయపెట్టారంట. ఆ పాప మరుసటి రోజు వాళ్ళ వాళ్ళకి వెళ్ళి ఈ విధంగా అయిందని చెప్పేసి వాళ్ళ వాళ్ళకైతే చెప్పిందంట. వెంటనే వాళ్ళు ఆ ఊర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఆ పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోగా వీళ్ళ మీదనే కోప్పడ్డారంట. సో ఇది ఏముందో అనిపించిందో తెలియట్లేదు. ఈ ప్రసాద్ అనే అబ్బాయి వాళ్ళ పాపకి వీడియో కాల్ చేసి అడిగాడంట, ఏమైందమ్మా అట్లాగా ఏమైందని అనేసి అంటే ఆ పాప చెప్పిందంతా వీడియో రికార్డింగ్ చేసి యూట్యూబ్లో పెట్టాడండి. దాన్ని చూసి మాకు నిజంగా రక్తం మరిగిపోయింది. సో ఆ పాపని ఎన్నో సంవత్సరాలు ఎత్తుకొని పెంచుంటాడు ఆ ముసలాడు. సో అంత చండాలమైన పని చేస్తుంటే మాకే రక్తం మరిగిపోయింది. ఇంకా కన్న తండ్రికి ఏ విధంగా ఉంటుందో చెప్పండి. తనకి ఏమనిపించిందో ఏమో తెలీదు. కోర్టు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని 4 రోజులకు వస్తానని చెప్పి ఇండియాకి వెళ్ళి అలాంటి చండాలం పని చేసిన అతన్ని చంపేసి మళ్ళీ కువైట్కి వచ్చేసాడండి. సో కువైట్కి వచ్చిన కొద్ది రోజులకి అతనికి ఏమనిపించిందో ఏమో, చట్టాన్ని గౌరవించాలనేసి ఒక ఇది అనిపించి అతన్ని నేనే చంపానని చెప్పేసి ఒక వీడియో పెట్టి బహిరంగంగా ఒప్పుకున్నాడు. నేను ఇండియాకి వచ్చి పోలీసులకి సరెండర్ అయిపోతాను, లొంగిపోతానని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాడు. సో నిజంగా ఇది చాలా బాధాకరం అండి. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ నిజంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో చాలామంది గల్ఫ్కి వస్తూ ఉంటారు. సో ఒకరోజు సంపాదిస్తే కొంచెం సంపాదించుకోవచ్చు. అదే భార్య భర్త ఇద్దరు వచ్చి ఇక్కడ సంపాదిస్తే ఎక్కువ డబ్బులు సంపాదించుకొని పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్న కాడ లేకుంటే తెలిసిన వాళ్ళ కాడ పిల్లల్ని పెట్టేసి గల్ఫ్కి అయితే వస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఖచ్చితంగా ఆలోచించాలండి. సో చిన్నపిల్లలు వాళ్ళు సేఫ్టీగా ఉన్నారా లేదని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి.
సో, ఎప్పటికి ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియట్లేదు. అసలు వయసు అనేది చూడట్లేదండి. చిన్న పిల్లలా లేకంటే ఏంది? అతని వయసు వచ్చేసి తాత వయసు ఉంటది, ముసలాడు. అసలు ఏం బుద్ధో చూడండి అసలు. నిజంగా ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు అందరూ జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు కూడా. సో, ఎవరిని ఈ రోజుల్లో ఎవరిని నమ్మేదానికే లేదు. సో, ఇలాంటి తప్పులు చేస్తున్నది వాళ్ళ ఇంట్లో వాళ్ళేనండి. ఇంట్లో వాళ్ళే. బయటోళ్ళు చాలా తక్కువ. వాళ్ళకి తెలిసినోళ్ళు, వాళ్ళ బంధువులే ఇలాంటి తప్పులన్నీ చేస్తున్నారు. సో, పిల్లలున్న వాళ్ళంతా జాగ్రత్తగా ఉండాలి. మనమందరం ఆ ప్రసాద్‌కి సపోర్ట్‌గా ఉండాలండి. ఎందుకంటే ఇదే పని సినిమాలో గాని చేసుంటే మనందరం విజిలేస్తాం, క్లాప్స్ అయన్నీ కొడతాం. సో, మనం అతను నిజంగా చేశాడు. అతను ఒక తండ్రిగా అతను చేసింది కరెక్ట్ అండి. 100% కరెక్ట్. ఇది దీనికి నేను సమర్థిస్తున్నాను. వేరే వాళ్ళు ఉన్నా కూడా ఇలా చేసుంటారో ఏమో తెలీదు గానీ అతను చేసింది మాత్రం కరెక్టేను. నిజంగా అతనికి జరిగింది ఇది నిజంగా చాలా అన్యాయం. సో, ఆ పిల్లల భవిష్యత్తు రేపు ఎలా ఉంటదని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు అతను. సో, రేపు ఏముంటదో, ఏం జరుగుతదో ఏమో! తను ఎంత కోపం అంత ఇదుంటే తను అంతగా ఎళ్ళేసి ఇండియాకెళ్ళి అతను చంపి మళ్ళీ కువైట్‌కొస్తాడు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం అండి. సో, గల్ఫ్‌కొచ్చే ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల గురించి ఆలోచించి కొంచెం జాగ్రత్తగా ఉండాలని చూద్దాం. అలాగే మనం ఈ ప్రసాద్ గారికి కొంచెం మనం సపోర్ట్ ఇవ్వాలండి. సో, మనకు అతనికి సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మనం ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ ప్రతి ఒక్కరికైతే ఈ వీడియోని షేర్ చేయండి. నమస్కారం.